కవ్వించకపోతే కరుడు గట్టినటువంటి మనసు కరగద్దా? అందుకు పైగా రావాలంటే మామూలుగా రావాలా? ఎక్కడ ఆ వల్లభదేవుడు వాళ్ళందరూ బ్రహ్మాండంగా రాచమర్యాదలు చేస్తే వస్తాడు కానీ రాచమర్యాదలు లేకుండా ఎట్లా చేస్తాడు? విష్ణు చిత్తుడు ఉన్నాడు, ఏం చేస్తాడండి? అంతకు ముందెప్పుడో మధురలో ఆయనకి అన్ని ఇస్తే రాజగోపురం కట్టించేసి చేతులు దులుపుకుని కూర్చున్నాడు. అంటి అంటని సంసారి అని చెప్పి ఏమీ అంటించుకోకుండా ఆడపిల్లని మాత్రం మేము కళ్యాణం చేస్తాం అన్నాడు. ఎట్లా చేస్తాడు? ఆయన చేత అటు ఇటు
అయ్యో, చీకట్లో దోబూచులాడి ఆకర్షించుకున్నాడు.
ఆకర్షించుకున్నా మరి ఏం చేస్తాం? అందుకని మేమే రాచ మర్యాదలతో చక్రవర్తి దగ్గర నుంచి అన్ని తీసుకొచ్చి అమ్మ అమ్మాయికి అన్ని ఇచ్చి తీసుకెళ్తున్నామండి. మామూలా ఎంతైనా ఏ మాటకు ఆ మాటే చెప్పాలి, అందంగా ఉంటుంది కదా. మా వాడు
గోవిందా గోవిందా.
మా వాడు అంతకన్నా అందగాడు, మా వాడు అంతకన్నా అందగాడు, జగన్మోహన రూపుడు.
ఆ, అలాగే అలాగే అలాగే.
అంది చూడండి ఎంత అందంగా ఉన్నాడో. కస్తూరి పరిమళంతో ఘుమఘుమలాడుతూ ఆ పైన అద్భుతమైనటువంటి తులసిమాలల పరిమళం దాంతో కలిసి ఉంటే అక్కడ నిలబడి ఉన్నాడు.
ఏమండి, మా గోదమ్మ తులసి వనంలోనే పుట్టింది. ఆవిడ సహజమైన సుగంధం ఆవిడది.
కావాలని పుట్టిందమ్మా అక్కడ.
ఆ అవును మరి.
ఆయనకి తులసి ఇష్టం కదా అని తులసి వనంలో పుట్టింది, లేకపోతే ఎందుకు పుడుతుంది?
ఆ, అవును, ఆయనకి దండ
ముందే ప్రణాళిక వేసుకొచ్చింది అమ్మాయి.
ఆయన దండ వేస్తేనే పరిమళం వచ్చింది. మా గోదమ్మ అలా కాదు, ఒరిజినల్ సహ సహజంగా వచ్చింది.
కావాలని ఇంకో కాదమ్మా, ఇంకో చోట రాకుండా తులసి వనంలో ఎందుకు?
ఆ,
ఆయనకి తులసి ఇష్టం కదా అని తులసి వనంలో పుట్టింది. మామూలుదేం కాదు.
ఆ,
వాళ్ళని బానే బానే నిర్వహించుకుంటుంది. తెలివి ఉందిగా, కోడల్ని తెలివైన కోడల్నే తెచ్చుకోవాలి ఎప్పుడు.
అది
తెలివి తక్కువ ఎందుకు మాకు? అంచేత మాకు మా అబ్బాయి దగ్గర సరిపోయేటటువంటి తెలివైన కోడలు కనుక మేము తెచ్చుకున్నాం.
అది తులసి ఆకులతో తోమితే మా రంగనాథుడు కూడా మెరిసిపోతాడు.
గోవింద.
ఏడుకొండలవాడ.
గోవిందా.